మిగతా doctors and other staff, supporting staff, ఇంకా ఇక్కడికి వచ్చేసిన శానిటరీ వర్కర్స్ అందరికీ పేరు పేరు నమస్కారాలు. ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమం భాగంగా ఇవాళ ఈ మెడికల్ క్యాంప్ జరిపిస్తున్నారు. చాలా హ్యాపీ. మంచి ఇనిషియేటివ్ తీసుకున్నారు. శానిటరీ వర్కర్స్కి హెల్త్ వాళ్ళు ఎప్పుడూ పట్టించుకోరు మామూలుగా, కానీ వాళ్ళ కోసమని స్పెషల్గా ఈ ప్రోగ్రామ్ వాళ్ళ స్టార్ట్ చేశారు. చాలా ఆనందం. అక్క, అన్న, మీరందరూ మీతో పాటు పనిచేసే ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమాన్ని కరెక్ట్గా యూజ్ చేసుకోమని చెప్పండి. డాక్టర్స్ అందరూ మీకోసమే అన్నీ తయారు చేసి పెట్టారు ఇక్కడ. And thank you all the doctors and sanitary workers. మీ హెల్ప్ని, కోవిడ్లో మీరు అందించిన సేవలు మేము ఎప్పటికీ మర్చిపోలేము. ఇప్పుడు అందరూ ఇలా హ్యాపీగా మాస్క్ లేకుండా ఉన్నాము అంటే అది definitely me support and all the hard work that you guys put in. మేమంతా ఇంట్లో కూర్చొని సోషల్ డిస్టెన్సింగ్ పాటించామే తప్ప మేము ఏం చేయలేదు. కానీ మీరంతా ప్రతి ఒక్కరు you were behind ఈ to keep the nation, to keep the to keep us all protected. ఎంత కష్టపడ్డారో, మీ ఫ్యామిలీస్ నుంచి ఎంత దూరంగా ఉన్నారు, ఆ పెద్ద పెద్ద సూట్లు వేసుకొని మీరు ఎంత ఇబ్బంది పడి ఆ లోపల ఆ, అందరికీ మీ సేవలు అందించారు ప్రతి ఒక్కరు. We can thank you enough and your work is always recognized. Thank you for having me here ఇక్కడ ఈరోజు. Thank you so much.
Madam, madam, ఇటు చూడండి మేడం ఒకసారి. Okay madam.
Haemoglobin, viral state, H I V, H B S, తర్వాత డెంగ్యూ, మలేరియా టెస్ట్, తర్వాత ఎవరైనా ర్యాండమ్ బ్లడ్ షుగర్, ఇంకా బీపీ చెక్,
నువ్వు మాట్లాడేది మాట్లాడేది మొత్తం పెట్టమంటే పెడతాను.
తర్వాత ఇక్కడ చూపిండి.
Random blood sugar.
చమకలేదప్పుడు బిడ్డ.
అయ్యా, ఏంది అట్లా అంట?
వైటల్స్ చూస్తున్నారు. ఇంకేం పేషెంట్.